హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. ఓకే, ఇప్పుడైతే మనం గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బాండి పెట్టుకొని అందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒకటి పెద్ద ఆనియన్, కాసిన్ని తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఏంటి ఇన్ని పచ్చిమిరపకాయలు వేసిండ్రు, ఇంతకీ చట్నీ ఏమైనా చేస్తున్నారా అనుకోవద్దు, లేదండి. నేను ఫ్రై చేసేటప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు ఇలా వేసుకుంటాను, అంటే తినేటప్పుడు చాలా బాగుంటుందని, కాంబినేషన్ బాగుంటుంది. అంటే మనం తినేటప్పుడు రైస్లలో అలా మంట మంటగా ఇలా చేసుకొని తినాలంటే ఇష్టమే, అందుకని నేను కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగానే వేసుకున్నాను. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా పచ్చిమిరపకాయలు, ఇప్పుడే చెట్లకు తెంపిన కాయలక ఫ్రెష్గా ఉన్నాయి చాలా. చాలామంది మన వీడియోస్ అలా చూసి వెళ్ళిపోతున్నారండి. ప్లీజ్ అండి, మధ్యలోనే స్కిప్ చేసి వెళ్ళిపోవద్దు. మన వీడియోస్ చివరి వరకు చూస్తేనే మనకి కొంచెం మన వీడియోస్ అనేవి వేరే వాళ్ళకి ఇదైతాయి. లైక్ కూడా చేయండి. మనం లైక్ చేయడం వల్ల కూడా మన వీడియోస్ ఇంకాస్త ఇంకాస్త చాలామందికి యూస్ఫుల్గా అవుతాయని నేను అనుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవి కొంచెం ఫ్రై అవ్వడం మనము కొంచెం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే చ కొంచెం త్వరగా ఫ్రై అయితే మనం సిమ్లోనే పెట్టుకోవాలండి, గ్యాస్ హైలో పెట్టుకోకూడదు. ఓకే, ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మనము మంచిగా ఫ్రై చేసుకుందాము. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకుందాము. ఇదిగో ఇక్కడైతే నేను గోరుచిక్కుడుకాయని ఇలా మెత్తగా ఉడకబెట్టుకొని పెట్టుకున్నానండి పక్కనైతే. ఇప్పుడైతే అందులో యాడ్ చేస్తున్నాను. ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇందులో బయట నుంచి మనం దుకాణం నుంచి కారం తెస్తాం కదండి, అలా కాకుండా నేను ఇంట్లో ఇలా ఫ్రైల కోసం సపరేట్గా కారం కూడా చేసి పెట్టుకుంటాను. ఆ కారం ఎలా చేయాలో నేను వీడియో కూడా పెడతాను, తర్వాత చూపెడతాను.
ఇదైతే బయట నుంచి తెచ్చిన దుకాణంలో కారం అండి. ఇందులోనే మసాలాలన్నీ యాడ్ చేశాను. కాసంత ధనియా పౌడర్ కూడా వేసాను. మనము సాల్ట్ చూసి వేసుకోవాలండి, ఎందుకంటే మనము గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేస్తాము. నేను పచ్చిమిరపకాయలు స్టార్టింగ్లో అవి ఫ్రై అయ్యేటప్పుడు కూడా కాసంత సాల్ట్ వేసాను. ఇదిగోండి, ఇలా కారం అయితే నేను ఇంట్లోనే చేసి పెట్టుకుంటాను. ఇలా ఫ్రైలకైతే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కారం అయితే ఎక్కువగానే వేసుకున్నాను. అంటే ఎండు మిరపకాయలు అంత మంటగా ఏం లేవు, సరిపోతుంది. ఆల్రెడీ మనం బయట నుంచి తెచ్చిన కారం కూడా వేసుకున్నాం కదా, అట్లా అన్నట్టు. ఓకే, ఇప్పుడు కొంచెం ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మూత అయితే పెట్టుకున్నాను. ఇలా అప్పుడప్పుడు మనం మధ్యలో ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది, మాడిపోతుంది మళ్ళీ. ఓకే, ఇంకొంచెం ఫ్రై అవ్వటానికి మనము మూత అయితే పెట్టుకుందాము. మనము ఈ ప్రాసెస్ సిమ్లోనే చేసుకోవాలండి, ఎందుకంటే మనము మసాలాలన్నీ యాడ్ చేసాం కదా, అందుకోసము. ఇది మనకి వేడి వేడి రైస్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది. మనం ఎప్పుడన్నా రసం కానీ సాంబార్ కానీ అలా పెట్టుకున్నప్పుడు అందులో మనం అలా కాంబినేషన్ బాగుంటుంది, టేస్ట్ చేసుకోవటానికి తినటానికి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫైనల్గా అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరనైతే వేసాను. ఓకే, మంచిగా కలబెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మనము అలా ఉంచేద్దాము. ఫైనల్ లుక్ అండి.
చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. చాలామంది తినరండి ఇవి. ఇవి తింటే చాలా మంచిది. అంటే తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రాసెస్లో చేశారంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అట్లా అలా అన్నట్లు చాలా బాగుంటుంది. ఫైనల్ లుక్ అండి. ఫ్రై అయితే అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.